మటన్ తెప్పిమంటే చికెన్ తెప్పించింది మా అత్త. ఎంత పీసింది బంకదండల్లా మా అత్త. మటన్ తెప్పించింటే ఏమైతున్నా బాగా మటన్ పీసులు వస్తున్నా దాంట్లో. ఎంతో నాకు ఇష్టమైన పీసులు, బోన్స్, యప్ప మూలికలు ఎంత బాగుంటున్నా, నాకు చాలా ఇష్టం అది. త మా అత్త ఇట్లాంటిదని అస్సలు అనుకోలేదు. నాకు చూస్తే చికెన్ తినాలనిపిస్తుంది, కా చికెన్ కా చికెన్ కా మటన్ తినాలనిపిస్తుంది. చికెన్ తెప్పించి పెట్టింది ఇది మూడు గాసలది. నా బతుకు. చెయ్యివే చెయ్యి, మా అమ్మ నాన్న కూడా వస్తున్నారు, చెప్తాను నీకు అప్పుడు వచ్చినప్పుడు చెప్తాను నీకు. ఇంటికి అన్నం ఎంత వండుతున్నావు? ఏ ఉండేది నువ్వు నేను అత్త మావయ్య వాళ్ళే కదా. ఇంకా మా బావగారు అయితే రాను బయట తినొస్తానని చెప్పినారు. ఇంకా మా వారు కూడా అదే మాట చెప్పినారు కాబట్టి ఎంతో గ్లాస్ వండుతాను అత్త. అక్క గ్లాస్ కాదు కానీ సేరన్నం వండు. ఎందుకక్క సేరన్నము, ఎవరైనా బంధువులు వస్తున్నారా? అవునవును, మా అమ్మ నాన్న ఇప్పుడే ఫోన్ చేశారు, వస్తున్నారంట, ఏదో పని మీద వస్తున్నారంట, అట్లే ఇంటికి వచ్చి పోతానని చెప్పారు. అందుకోసం ఎట్లా వంట వండుతున్నావు కదా, ఒక మాట ముందే చెప్పిపోతే బాగుంటుందని వచ్చి చెప్తున్నాను. మళ్ళీ చెప్పలేదు నాకే, నువ్వు వండమని చెప్పలేదు ఏం లేదు, అన్నీ ఒకసారి వండుతుంది, మళ్ళీ వాళ్ళు వచ్చినాక మాట మాటి వండేకి నాకు చేత కాదంటావని చెప్తున్నాను. అవునా, సరే సరేలే. అయినా వీళ్ళెందుకు ఇంత సడన్గా ఊడిపడుతున్నట్టు ఇక్కడికి, నాకు అర్థం కాదు. ఎప్పుడెప్పుడు లేదు కదా ఇట్లా.
ఏమే ఇట్లా వచ్చినావో? మీ మావయ్య తెచ్చింది ఆడే వంట రూమ్లో పెట్టాను కదా, పోయి చేయిపో. ఇంకెంతసేపు చేస్తావు? నీ ఇంకేం మళ్ళీ నీకు 16 మంది కావాలా నీకు అన్నీ చేసేకి?
మీకు ఒక శుభవార్త చెప్దామని వచ్చాను అత్తయ్య.
నాకు శుభవార్తనా? ఏందది?
మీ బంధువులు వస్తున్నారంట.
మా బంధువులా? బంధువులు యా బంధువులప్ప? నాకేం ఫోన్ చేయలేదు, ఏం కథ లేదు. మళ్ళా తల తిక్క సమాధానం చెప్పుకోకున్నట్లా ఎవరు వస్తున్నారో మసానంగా చెప్పు.
అయ్యో అత్తయ్య, ఇంకెవరు అత్తయ్య, మీ వదిన, అదే మీ పెద్ద కోడలి వాళ్ళ అమ్మ నాన్న వస్తున్నారంట, ఏదో పని మీద వస్తున్నారంట, అట్లా ఇంటికి వచ్చి పోతారంట.
అయ్యో రామా, ఈ మాట ముందు చెప్పండి ఇంకో కేజీ చికెన్ తెప్పిస్తుంటుంది కదా ఎక్స్ట్రా. ఇదేంది ఇది ఇట్లా అయిపోయింది?
అదే అత్తయ్య, నాకు కూడా అర్థం కావాలి. 2 కేజీలు చికెన్ నాకే సరిపోతుంది, ఇంకా వాళ్ళకేం పెడతారా అని చూస్తున్నాను. మళ్ళీ మీ మర్యాదే పోతుంది ఏం పెట్టుకోకుండా అట్లే పంపిస్తే.
ఏమే 2 కేజీలు చికెన్ నువ్వే తింటావా? ఇంకా మేమేం తినాలే, గడ్డి తినాలా ఏమన్నా? లేకపోతే ఊరికే మాకు పచ్చళ్ళు పెట్టి, మాకు పచ్చళ్ళు పెట్టి నువ్వు చికెన్ తిను.
అయ్యో అట్లా కాదు అత్తయ్య, కొద్ది చికెన్ చికెన్ బిర్యానీలోకి వేసాను, కొద్దిగా ఫ్రై చేశాను అనుకున్నాను, కొద్దిగా పులుసు పెట్టాలనుకున్నాను చికెన్ బిర్యానీలోకి నంచుకోనేకి. ఇంకా ఇంకేం మిగులుతుంది చెప్పు అత్తయ్య. ఇంకా వాళ్ళు ఏం తింటారో ఏం కదా తెలియదు, కానీ వైట్ రైస్ అయితే ఇంకా కొంచెం చెయ్యాలా. చికెన్ బిర్యానీ అయితే మొత్తం నాకే సరిపోతుంది, ఎందుకంటే ఒక గ్లాస్ వేసినాను కాబట్టి ఇంకా గ్లాస్లో అర్ధం చికెన్ బిర్యానీ వండినాను. చూడత్తా, నాకైతే అన్నము సాల్కొని వస్తుంది, వాళ్ళు వస్తే ఇంకా ఏం చేయాలో అర్థమే కావట్లేదు నాకు.
హాయ్, వద్దులయ్యే, ఊరికే ఎందుకే మేము మీ ఇంట్లో ఈడుండేది వేస్టే. ఇంకా మేము హోటల్లో పోయి తినొస్తాము. ఊరికే నువ్వే చేసుకో, నువ్వే తినమ్మ బాగా మసానంగా. నువ్వు చేసుకొని నువ్వు తిని నువ్వు బాగా పండుకొనడి ఊరికే. నేను వాళ్ళకి బయటికి పంపించిస్తాను.